ఈరోజు ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేక చాలామంది ఇక్కడికి రాలేకపోతున్నారు. డ్రింకింగ్ వాటర్ కోసమే ఇప్పుడు మినిస్టర్ గారు ఆరు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఇంకా మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా డిసెంబర్ ముప్పై ఒకటికి కొన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మార్చి ముప్పై ఒకటికంతా మొత్తం ఇళ్లల్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. చాలా సంతోషము. మెయిన్ ఇక్కడికి రావడానికి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితేనేమి, ఒక స్కూలు, ప్రైమరీ హెల్త్ సెంటరు, ఇలాగ అవుట్ పోస్టింగు చాలా టెప్టింగ్ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ తొందరలోనే ఈ కూటమి ప్రభుత్వమే ఈ టిడ్కో హౌసెస్ను లబ్ధిదారులకు అందరికీ అందజేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న స్థలంలో కూడా ఒక MSME పార్కును కూడా ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ ఎంతోమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరకడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. చాలా సంతోషం సార్, మా ఈరోజు మీరు వచ్చి ఈ టిడ్కో హౌసెస్కు ఒక రూపు దిద్దుతున్నందుకు. మా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు ఇక్కడికి రావడానికి కూడా, కాబట్టి చాలా సంతోషం. సార్ గారు అంతా రివ్యూ చేయడం జరిగింది. తొందరలోనే లబ్ధిదారులకు అందరికీ టిడ్కో హౌసెస్ అందజేయడం జరుగుతుంది. Thank you.